రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్, ప్రభాస్ కలిసి పొలం పనులు చేస్తే, చిరంజీవి, బాలయ్య, వెంకటేష్, నాగార్జున కలిసి మార్నింగ్ వాక్ చేస్తే, విజయ్ దేవరకొండ, నాని, రానా కలిసి చాయ్ తాగితే ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఇవన్నీ నిజం కాదు, కానీ ఏఐ చేస్తున్న అద్భుతాలు చూస్తుంటే మత్తి పోతుంది. టాలీవుడ్లో స్టార్ హీరోలందరినీ ఒకే చోటికి చేర్చి వాళ్ళు పొలం పనులు చేస్తున్నట్లు, కలిసి నడుస్తున్నట్లు, సైకిల్ తొక్కుతున్నట్లు, డాన్సులు చేస్తున్నట్లు, చాయ్ తాగుతున్నట్లు క్రియేట్ చేస్తున్నారు కొందరు ఔత్సాహికులు. ఈ ఫోటోలు, వీడియోలు బాగా వైరల్ అవుతున్నాయి. నిజంగా అలా జరగడం కష్టమే, కానీ నిజం అనుకునేలా ఉన్న ఈ ఏఐ క్రియేషన్ చూసి అంతా ఫిదా అయిపోతున్నారు. రాబోయే రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంకెంత మాయ చేస్తుందో అనిపిస్తుంది. ఏఐ సాంకేతికత అందిస్తున్న అద్భుతాలు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. సరికొత్త ట్రెండ్ లో భాగంగా టాలీవుడ్ లోని స్టార్ హీరోలందరినీ ఒకే చోటుకు చేర్చి వాళ్ళు కలిసి మార్నింగ్ వాక్ చేస్తున్నట్లు, పొలం పనులు చేస్తున్నట్లు, చాయ్ తాగుతున్నట్లు రూపొందించిన ఏఐ క్రియేషన్స్ అభిమానులను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. బాలకృష్ణ, చిరంజీవి, నాగార్జున, వెంకటేష్ వంటి సీనియర్ హీరోల నుంచి మహేష్ బాబు, పవన్ కళ్యాణ్, జూనియర్ ఎన్టీఆర్, ప్రభాస్, అల్లు అర్జున్ వంటి అగ్ర కథానాయకుల వరకు అందరూ ఒకే ఫ్రేమ్లో కనిపించడాన్ని చూసి ఆశ్చర్యపోని వారు లేరు. ఈ ఊహకు అందని సన్నివేశాలు నిజం అనుకునేలా ఉండడం ఈ క్రియేషన్స్ ప్రత్యేకత. నిజ జీవితంలో బిజీ స్కెడ్యూల్స్, వేరే వేరే ప్రాజెక్టుల కారణంగా ఇంతమంది స్టార్ హీరోలు కలిసి కనిపించడం దాదాపు అసాధ్యం. అరుదైన సందర్భాల్లో మాత్రమే ఇలాంటి కలయికలు సాధ్యమవుతాయి. అయితే ఈ లోటును ఏఐ సాంకేతికత ఇట్టే పూర్తిచేసింది. మీరు ఊహించినట్లుగా బాలయ్య, చిరంజీవి, నాగార్జున, వెంకటేష్ వంటి నలుగురు దిగ్గజాలతో పాటు మహేష్ బాబు, పవన్ కళ్యాణ్, రవితేజ, నాని అంతా కలిసి సరదాగా మార్నింగ్ వాక్కు వెళ్తే ఎలా ఉంటుంది? రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్, ప్రభాస్ లాంటి యంగ్ హీరోలు ఉల్లాసంగా పొలం పనులు చేస్తే ఆ దృశ్యం ఎంత అద్భుతంగా ఉంటుంది. ఈ కలలను నిజం చేసి ఆ హీరోల పోలికలను, బాడీ లాంగ్వేజ్ను అద్భుతంగా మిక్స్ చేసి ఒక సహజమైన సన్నివేశంగా మన ముందుంచడంలో ఏఐ విజయం సాధించింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ ఫోటోలు, వీడియోలు కేవలం వినోదం కోసమే కాకుండా ఏఐ సాంకేతికతలోని డీప్ ఫేక్ సామర్థ్యాన్ని, దాని డెవలప్మెంటు ప్రపంచానికి తెలియజేస్తున్నాయి. ఒక వ్యక్తి ముఖాన్ని లేదా రూపాన్ని మరొకరి శరీరానికి అతికించడం, ఫేక్ సన్నివేశాలు సృష్టించడం ఏఐకి ఇప్పుడు ఒక చిన్న పనిగా మారింది. ఒకప్పుడు కేవలం విదేశీ సినీ ప్రముఖులకే పరిమితమైన ఈ ట్రెండ్ ఇప్పుడు టాలీవుడ్ కి కూడా పాకడం, అభిమానుల క్రియేటివిటీకి ఏఐ ఒక కొత్త వేదికను ఇవ్వడం స్పష్టంగా కనిపిస్తోంది. ఈ క్రియేషన్స్ ను చూసిన సినీ ప్రియులు వావ్, ఇది నిజంగా జరిగితే బావుండు అంటూ తమ ఆనందాన్ని పంచుకుంటున్నారు. సాంకేతికత ఎంత వేగంగా దూసుకుపోతుందో, ముఖ్యంగా జనరేషన్ ఏఐ చిత్రాలు, వీడియోలు, సంగీతాన్ని సృష్టించడంలో ఎంతటి అద్భుతాలు చేయగలదో ఈ ట్రెండ్ రుజువు చేస్తోంది. రానున్న రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కేవలం ఫోటోలు లేదా చిన్న వీడియోలకే పరిమితం కాకుండా పూర్తి నిడివి గల సినిమాను, మ్యూజికల్ ఆల్బమ్స్ ను, సరికొత్త విజువల్స్ ను సృష్టించగల సామర్థ్యాన్ని సంతరించుకోబోతోంది. దీని ప్రభావం కేవలం వినోద రంగంపైనే కాకుండా విద్య, వైద్యం, వ్యాపారం వంటి అనేక ఇతర రంగాలపైన విపరీతంగా ఉండబోతోంది. ఇప్పటికే హాట్స్టార్లో మహాభారతం వెబ్ సిరీస్ అంతా ఏఐలో చేశారు. అలాగే మొన్న మాస్ జాతర సినిమాలోని పాటను దివంగత మ్యూజిక్ డైరెక్టర్ చక్రి వాయిస్తో రీక్రియేట్ చేశారు. మొత్తంగా స్టార్ హీరోల కలయికతో కూడిన ఈ ఏఐ క్రియేషన్స్ అనేది మన ఊహలను ఎంతవరకు వాస్తవ రూపంలోకి తీసుకురాగలదో చెప్పడానికి ఇదొక ఉదాహరణ.
ఏఐ చేస్తున్న ఈ మాయను చూసి మనం ఫిదా అవుతున్నప్పటికీ ఈ సాంకేతికతను వినోదం కోసం ఉపయోగించడంతో పాటు సమాజానికి మేలు చేసే దిశగా కూడా వినియోగించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏదేమైనా రాబోయే రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంకెంత మాయ చేస్తుందో, ఇంకెన్ని అద్భుతాలు సృష్టిస్తుందో చూడాలంటే మరింత ఆసక్తిగా ఎదురు చూడాల్సిందే.